Hi friends, welcome to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే చిన్న రెసిపీని మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఏం లేదండి, వెజిటబుల్ సాంబారు. నేనైతే ముల్లంగితో చేస్తున్నాను. మీకు మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉన్నా దాన్ని బట్టి చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ పప్పు బాగా వాష్ చేసుకునేసి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకునేసేయాలి. చూసారు కదా, వాటర్ ఎన్ని ఉన్నాయో అంతే వేసుకొని ఉడికించుకునేసేయండి. సాల్ట్ అవి ఏం యాడ్ చేయొద్దు. తర్వాత కొద్ది వాటర్ దాంట్లోంచి సపరేట్ చేసేసి ఆ పప్పుని బాగా స్మాష్ చేసి పెట్టేసుకోండి. అలాగే తిరుగుమాతకు కావాల్సినట్టు ఒక 2 మీడియం సైజ్ టొమాటో అండ్ తర్వాత బాగా ఫ్రెష్గా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న ముల్లంగి, తర్వాత ఆనియన్ ఒకటి, తెల్లగడ్డ కొంచెం దంచి పెట్టుకోండి, ఒక 4-5 ఎండుమిరపకాయలు, కొద్దిగా మెంతులు, కొంచెం జీలకర్ర, ఇవి రెండు ఒక కరివేపాకు రెమ్మ. ఇవి వేసుకోవడం వల్ల సాంబార్కి చాలా టేస్ట్గా ఉంటుందండి. మెంతులు చాలామంది వేరు చేదు వస్తుందని, అలా ఏం కాదు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మేము చేసినట్టు మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది మా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా ఆయిల్ వచ్చేసి ఒక 2 to 3 tablespoons వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడవ్వాలండి. ఆయిల్ కొద్దిగా వేడవ్వగానే కొద్దిగా ఆవాలు వేయండి. అవి బాగా కొంచెం చిట్పటమనే వరకు ఉండి తర్వాత ఒక ఆనియన్ వేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని బాగా, అలాగే తెల్లగడ్డ కూడా దంచి పెట్టుకున్నాం కదండి మనం పొట్టు తీయకుండా, అలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వేసేసి అది కూడా బాగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడే కలపొద్దు. గరిటె పెట్టుకున్నానే ఫస్ట్ కొద్దిగా ఉద్దిపప్పు, మినపప్పు కొద్దిగా వేసేసుకొని ఇప్పుడు గరిటె తీసుకొని బాగా వేయించండి, మాడకుండా వేయించుకోండి. కొంచెం sim to medium flame adjust చేసుకొని వేసుకోండి. అలాగే కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు నేనైతే ఒక పొడుపు కథ అడగబోతున్నానండి. ఆ పొడుపు కథకు ఆన్సర్ ఎవరికైనా తెలిసినట్టయితే కమెంట్ చేయండి. ముందైతే ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు మూడు వేసేసేయండి. వేసేసి బాగా ఫ్రై చేయండి.
ఈ స్టేజ్లోనే ఇంగువ కూడా వేసుకుంటాను. ఇంగువ వేసింది మిస్ అయినట్టుగా ఉంది. మీరు కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతకీ పొడుపు కథ ఏంటంటే, పుట్టెడు శనగలలో ఒకటే రాయి. ఏంటది? పుట్టెడు శనగలలో ఒకటే రాయి. మీకు తెలిసినట్టయితే కమెంట్ చేయండి. తర్వాత ఇవి కొంచెం చూసారు కదా, అలా వేగిన తర్వాత టొమాటోస్ వేసేసుకోండి. టొమాటోస్ వేసేసుకొని చూసారు కదా, పెద్ద టొమాటోస్ ఒక 2 తీసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. టొమాటో బాగా సాఫ్ట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకోవాల్సినవి వేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు మనకు తెలిసిందే కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనూ మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసుకోలేదు, ఇప్పుడే వేసుకుంటున్నాము, అది చూసుకొని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీరు ఉప్పు వేసుకున్నా పర్లేదు, మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దని, మాడిపోతుంది. కొద్దిగా ధనియాల పొడి వేసేసుకున్నాక కారపొడి, ఒక కారం వచ్చేసి 1.5 టీ స్పూన్ వేస్తున్నాం మేము. మీ కారం మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనకు అవన్నీ బాగా ఫ్రై అయ్యి మొత్తం టొమాటోస్కి అంతా పట్టాలన్నమాట. తర్వాత ముల్లంగి కూడా వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటికి పట్టాలన్నమాట. కాబట్టి బాగా ఫ్రై చేసుకొని మీకు కారం తక్కువైనా మీకు మీ టేస్టెస్కి తగినట్టు స్పైసెస్ తక్కువైతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా బాయిల్ చేసుకోవడం అనమాట. అడుగు పట్టకుండా బాగా అలా కలుపుకోండి.
Tomato చూసారు కదా ఎంత బాగుందో, అలా త్వరగా ఫ్రై అయిపోతుంది. మనం బాగా పండు మాగిన టొమాటో అయితే తీసుకోవాలి. చూసారు కదా, మనకి టొమాటో పచ్చడి ఎలా చేస్తుందో అలాగ అయిపోయిందనమాట. బాగా ఫ్రై చేసుకోండి. బాగా కారం అనేది పచ్చివాసన పోయి బాగా ఉడకాలన్నమాట. చూసారు కదా, అలా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ టైంలోనే టేస్ట్ చెక్ చేసుకోండి, మీకు సాల్ట్ సరిపోయిందా లేదా అని అనేసి. నాకైతే సాల్ట్ సరిపోయింది కాబట్టి మేమైతే సాల్ట్ ఏమి యాడ్ చేయట్లేదు. మీకు ఏమైనా తక్కువ ఉంటే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకునేసేయండి. తర్వాత ఇలా బాగా ఫ్రై చేసేసిన తర్వాత అది ఇంకా ఎక్కడైనా పచ్చిగా ఉందని చూసుకొని తర్వాత కడిగి బాగా నీట్గా కడిగి వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి వేసేసేయాలన్నమాట. వేసేసి బాగా మిక్స్ చేయాలి. అది మిక్స్ చేసేసి బాగా ఉడికిన తర్వాత పప్పు మిక్చర్ ఏదైతే ఉందో అది వేసేసి వాటర్ వేసేసి తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఈ ముల్లంగి బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోతుంది. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది ఏమనుకోవద్దండి. Please like, share and subscribe my channel. Thank you for watching. Catch you again.